అంబుధిబోలు గంగ శిరమందున దాల్చిన నీకు మానవుల్ చెంబెడు నీళ్లు పోసిన వశీకృతుడౌచు చరింతువంట. జ్ఞానాంబుధియందు మున్కలిడు ఆత్మ వివేకము కల్గనిమ్మా. అంబుధిబోలు గంగ శిరమందున దాల్చిన నీకు మానవుల్ చెంబెడు నీళ్లు పోసిన వశీకృతుడౌచు చరింతు అంట. జ్ఞానాంబుధియందు మున్కలిడు ఆత్మ వివేకము కల్గనిమ్మ. ఈ తుంబ వదల్పుమా, ఈ తుంబ వదల్పుమా, సుతులు దోసెడు నీళ్లు విదల్పకుండగన్. ఈ తుంబ వదల్పుమా, సుతులు దోసెడు నీళ్లు విదల్పకుండగన్. ధరపాత్ర నుండి నీరు జారిన ఎట్లు క్షణము క్షణము బ్రతుకు జారిపోవు. ధరపాత్ర నుండి నీరు గారిన ఎట్లు క్షణము క్షణము బ్రతుకు జారిపోవు. బొట్టు బొట్టు లింగమూర్తి చేరిన ఎట్లు, బొట్టు బొట్టు లింగమూర్తి చేరిన ఎట్లు క్షణము క్షణము శివుని స్మరణ గిడుము.